అందరికీ నమస్కారం. Welcome to Sarkari Koluvu YouTube channel. So ఈ వీడియోలో ఏంటంటే ప్రధానంగా తెలంగాణ హైకోర్టుకు సంబంధించిన నోటిఫికేషన్ ఈ మధ్య వచ్చింది. సో దాంట్లో కొన్ని రకాల జాబ్స్ ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా ఆఫీస్ సబార్డినేట్ అని, ప్రాసెస్ సర్వర్ అని, తర్వాత junior assistant, record assistant, field assistant, examiner, తర్వాత సిస్టమ్ అసిస్టెంట్, తర్వాత కాపీరైట్, స్టెనోగ్రాఫర్ అని చెప్పేసి సో ఇలా రకరకాల నోటిఫికేషన్లు వచ్చాయి. సో దీంట్లో రెండు రకాల అంటే దీంట్లో పోస్టులన్నీ కొన్ని క్వాలిఫికేషన్ వైజ్ డివైడ్ చేశారు. సో దీంట్లో ఒక రకమైన జాబ్లు ఉంటాయి. అంటే ఎవరికి ఈ సిక్స్ టైప్స్ ఆఫ్ జాబ్స్కి ఈ రకమైన సిలబస్ ఉంది, ఒక రకమైన సిలబస్. అండ్ తర్వాత ఆఫీస్ సబార్డినేట్ అండ్ ప్రాసెస్ సర్వీస్కి సంబంధించి ఒక రకమైన సిలబస్ ఉంది. సో దీంట్లో మీరు ఆల్రెడీ నోటిఫికేషన్ చదివే ఉంటారు. దీన్ని మన Telegram ఛానల్లో కూడా పెట్టాను ఈ నోటిఫికేషన్లు అన్నీ. సో ఇంకెవరైనా ఆ నోటిఫికేషన్ ఏంటి అనేది చూడకుంటే ఒకసారి మీరు క్లియర్గా సిలబస్ చూడండి. సో మీరు ఆల్రెడీ అప్లై చేస్తున్నారు కాబట్టి. సో దీంట్లో ప్రధానంగా ఈ బుక్స్ చూపించడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, సో కొత్తగా ప్రిపేర్ అయ్యేవాళ్ళు అంటే తెలంగాణ హైకోర్టు ఉద్యోగాల కోసం. సో ఇది టెన్త్ ఇంటర్ సో క్వాలిఫికేషన్ తోటి కూడా జాబ్స్ ఉన్నాయి కాబట్టి సో దీంట్లో సో సిలబస్కి సంబంధించి సో ఎక్కువ బుక్స్ చదవకుండా అంటే సో పోస్టుని బట్టి కూడా సిలబస్లో వేరియేషన్ ఉంటుంది. సో కాబట్టి మీరు ఎక్కువ పుస్తకాలు చదివి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణకు సంబంధించిన పార్ట్ కూడా అడుగుతారు. తెలంగాణ హైకోర్టుకు సంబంధించిన ఎగ్జామ్స్లలో తెలంగాణకు సంబంధించిన ఇష్యూస్ కూడా అడుగుతారు. సో కాబట్టి మీరు తెలంగాణకు సంబంధించిన హిస్టరీ, జాగ్రఫీ సో ఇవన్నీ చదవాలంటే సో మళ్ళీ మీరు డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ చదివితే మీకు ఇప్పుడున్న టైంలో అంటే తెలంగాణ హైకోర్టు ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఎస్పెషల్లీ వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. సో వాళ్ళు మీరు ఒక్కొక్క బుక్కి అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క పుస్తకం చదవాలంటే మీకు ఆ టైం అనేది సరిపోదు. గతంలో తెలంగాణ హైకోర్టుకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా GBK publication వాళ్ళు అప్పుడు బుక్స్ రిలీజ్ చేశారు. సో అప్పుడు సిలబస్ అవన్నీ చూశాను నేను. సో అవి వీళ్ళకి నిజంగా ఎంతవరకు ఈ బుక్స్ వర్త్ అనేది ఒకసారి చెక్ చేశాను అనమాట. సో మోస్ట్లీ ఏంటంటే మొత్తం సిలబస్ అంతా కవర్ చేశారు. ఈ తెలంగాణ హైకోర్టుకు సంబంధించి కొన్ని బేసిక్ పాయింట్స్ చెప్తున్నాను నేను. బుక్స్ గురించి చెప్పే ముందు కొన్ని బేసిక్ పాయింట్స్ ఏంటంటే, సో ఈ టైప్ ఆఫ్ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయంటే most of the questions direct questions ఉంటాయి. అంటే మీకు సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ బుక్ గురించి చెప్పే ముందు అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందని ఒకసారి మీకు సింపుల్గా చెప్తాను. సో ఇక్కడ మీకు నేను చెప్పడంతో పాటు ఈ బుక్లో సో ప్రీవియస్ పేపర్స్ కూడా ఇచ్చారు. ట్వంటీ త్రీ అండ్ ట్వంటీ టూలో ఏవైతే ఎగ్జామ్స్ జరిగాయో ఆ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ కూడా ఇచ్చారు. మీరు ఒకసారి ఫస్ట్ ఏంటంటే ఈ బుక్ చదివే ముందు ఒకసారి మీరు ఈ క్వశ్చన్ పేపర్ చూడండి. అసలు ఈ క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ ప్యాటర్న్ ఏ విధంగా ఇచ్చారు అనేది ఒకసారి చూడండి. ట్వంటీ త్రీలో ఇచ్చిన క్వశ్చన్ పేపర్ ఒకసారి చూద్దాం మీకు సింపుల్గా. లోక్సభలో లోక్సభ యొక్క మొదటి మహిళా స్పీకర్ ఎవరు? సో ఇలా డైరెక్ట్ క్వశ్చన్. తర్వాత మిషన్ భగీరథ యొక్క ఏంటి, అసలు మిషన్ భగీరథ యొక్క ప్రాముఖ్యత ఏంటి? సో ఇలా డైరెక్ట్ క్వశ్చన్. సో భాక్రానంగల్ ఆనకట్ట యొక్క ఎత్తు ఎంత? సో గీతాంజలి ఎప్పుడు ప్రచురింపబడింది? సో ఇలా సింపుల్గా అంటే డైరెక్ట్ క్వశ్చన్స్. ఇంకా మీకు భారతదేశంలో అతి పొడవైన సరిహద్దును ఏ దేశంతో పంచుకుంటుంది? సో ఇలా Basic and factual based. So మనకు గుర్తుపెట్టుకునే question, factual based questions, basic questions. So మీకు ఫండమెంటల్గా ఉండే సిలబస్లో జాగ్రఫీలో ఫండమెంటల్ సిలబస్ ఏంటి, సో చిన్నది ఏంటి, పెద్దది ఏంటి, స్పీకర్ మొదటి స్పీకర్ ఎవరు, మొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరు, మొదటి రాష్ట్రపతి ఎవరు, సో ఇలా ఏవైతే జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతారు. ఆ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి అడుగుతారు? డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్టుల నుంచి అడుగుతారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, జాతీయ చిహ్నాలు, సో వీటికి సంబంధించి జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడుగుతారు. ఐక్యరాజ్య సమితి, ఐక్యరాజ్య సమితి ప్రధాన ప్రథమ వ్యక్తులు, గ్రంథాలు, రచయితలు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ నుంచి దాంట్లో నుంచి fundamental questions and factual based questions అడుగుతారు. ఇలా జాతీయ అంశాలకు సంబంధించి ఇండియన్ హిస్టరీ, ఇండియన్ హిస్టరీలో కూడా ఇండియన్ హిస్టరీ చదవాలంటే మీకు ఆల్మోస్ట్ ఒక ఐదు వందల పేజీ పుస్తకం చదవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ అంత అవసరం లేదు. ఇండియన్ హిస్టరీలో కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మీరు చదవాల్సిన అవసరం లేదు, ఫ్యాక్చువల్ బేస్డ్గా చదవాలి. ఫ్యాక్చువల్గా అసలు ఏం జరిగింది, ఏంటి మెయిన్ మెయిన్ ఇష్యూస్ ఉంటాయి, సో వాటిని హైలైట్ చేసి చదివితే సరిపోతుంది. అండ్ పాలిటీ కూడా ఉంటుంది. పాలిటీలో కూడా మీరు ప్రతి ఆర్టి ఆర్టికల్ యొక్క ఇంపార్టెన్స్, తర్వాత షెడ్యూల్స్, షెడ్యూల్స్ ఎన్ని, షెడ్యూల్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, సో దాంట్లో ఉన్న ప్రధానమైన కేసులు, సో ఇలా పాలిటీలో basic and factual based questions చదవాలి. సో ఎకానమీకి సంబంధించి కూడా, జాగ్రఫీకి సంబంధించి కూడా, అండ్ తర్వాత తెలంగాణ హిస్టరీకి తెలంగాణకు సంబంధించి హిస్టరీ అండ్ జాగ్రఫీకి సంబంధించిన అంశాలు కూడా ఫ్యాక్చువల్ బేస్డ్ క్వశ్చన్స్, జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన క్వశ్చన్సే అడుగుతారు. సో ఇలా మీకు అన్ని క్వశ్చన్స్ కూడా ఈ విధంగానే ఉంటాయి. అండ్ ఇంకొక పేపర్ కూడా చూడండి, ఎగ్జామినర్కి సంబంధించి ట్వంటీ త్రీకి సంబంధించి కూడా ఇప్పుడు ఇండియన్ హిస్టరీకి సంబంధించి క్వశ్చన్ చూడండి. ట్వంటీ నైన్లో ఢిల్లీ కేంద్ర శాసనసభ మీద పొగబాంబులు విసిరింది ఎవరు? సో ఇది ఇండియన్ హిస్టరీలో జస్ట్ మన పేరు, అదొక మెయిన్ ఇష్యూ అని కాబట్టి ఆ మెయిన్ ఇష్యూలో ఉన్న ఈ ఇన్వాల్వ్ అయిన ఇద్దరు పేర్లు, ఆ పేర్లు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో మొత్తం దాని వెనక బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనం చదవాల్సిన అవసరం లేదు. సో మెయిన్ ఇష్యూ ఏంటి, సో దాంట్లో ఉన్న పేర్లు ఏంటి. సో ఈ బుక్ కూడా ప్రిపరేషన్ అనేది ఆ విధంగానే చేశారనమాట. సో దీంట్లో ఇన్ని సబ్జెక్టులు ఉంటాయి. ఇప్పుడు చూడండి, జాతీయ అంశాలంటే హిస్టరీ ఉంది, పాలిటీ ఉంది, ఎకానమీ ఉంది, జాగ్రఫీ ఉంది. తర్వాత తెలంగాణకు సంబంధించి హిస్టరీ ఉంది, జాగ్రఫీ ఉంది, తర్వాత మూమెంట్కి సంబంధించి కూడా ఉంది. దాని తర్వాత జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి కూడా ఉంది, synonyms, antonyms, verbs, adverbs. So ఇలా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఒకే బుక్లో ఎలా క్రోడీకరించగలిగారంటే, సో ఈ బుక్ యొక్క ఉద్దేశం కూడా ఎగ్జామ్కి సంబంధించిన ఇష్యూసే. సో మొత్తం పాలిటీని కవర్ చేయడం కాదు ఈ ఉద్దేశం, ఈ ఎగ్జామ్కి ఎంతవరకు అవసరమైతే అంతవరకు ప్రిపేర్ చేశారు. సో లాస్ట్ టైం కూడా ఈ బుక్ నేను రిఫర్ చేశాను. నేను ఇది ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో ఇది తీసుకోండి, ఈ బుక్ బాగుంది. సో మార్కెట్లో మనకి ఏదైతే హైకోర్టుకు ఉద్యోగాలకు సంబంధించి ఎగ్జాక్ట్గా మనకి ఎంత సిలబస్ కావాలో అంతవరకు ఇచ్చారు. సో మోస్ట్లీ క్వశ్చన్స్ కూడా మీరు గతంలో మన ఛానల్లో ఈ బుక్ సంబంధించిన వీడియో కూడా పెట్టాను. సో అప్పుడు కూడా చెప్పాను సేమ్ ఇష్యూ, మీరు ఈ బుక్ చదివితే సరిపోతుంది, ఇంకా మీరు మళ్ళీ ఎక్కువ డిఫరెంట్ డిఫరెంట్ పుస్తకాలు చదివి టైం ఎక్కువ లే ఉండదు కాబట్టి మీరు టైం వేస్ట్ చేసుకోకండి, ఈ ఒక్క బుక్ తీసుకొని చదవండి అని చెప్పాను. సో ఇదైతే ఎంఆర్పి సిక్స్ ఫిఫ్టీ ఉంది. సో ఎంఆర్పికి సంబంధం లేదు. సో ఇది నేను టూ డేస్ బ్యాక్ తెప్పించాను నేను ఇది. సో దీన్ని మళ్ళీ అప్డేట్ బుక్స్ వచ్చాయి, గతంలో ఉన్న వీడియోకి మళ్ళీ అప్డేట్ బుక్స్ వచ్చాయని అడిగారు కాబట్టి సో నేను మళ్ళీ ఇది తెప్పించాను నేను. సో ఇది ఇది ఆన్లైన్లో ఉంటుంది, మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది, మీకు బుక్ షాప్లలో అన్నిటి ఉంటుంది. సో బుక్ షాప్లలో forty percent forty thirty so different different పర్సంటేజ్లో డిస్కౌంట్లు ఉంటాయి. సో తక్కువ ప్రైస్లోనే ఉంటాయి. సో మీరు ఏ జాబ్ ఈ ఈ సిక్స్ టైప్ ఆఫ్ జాబ్స్కి ప్రిపేర్ అయితే ఈ బుక్ తీసుకోండి. సో మీరు అన్ని జాబ్స్కి అప్లై చేసి ఉన్నారనుకోండి, ఈ రెండు పుస్తకాలు తీసుకుంటే సరిపోతుంది. ఆఫీస్ సబార్డినేట్ ప్రాసెస్ సర్వర్ మాత్రమే అప్లై చేశారనుకోండి, ఈ ఒక్క బుక్ తీసుకోండి సరిపోతుంది. సో ఈ బుక్లో కూడా ఒకసారి మీకు ఇండెక్స్ చూపిస్తాను ఈ బుక్ సంబంధించి. సో ఇప్పుడు ఇది ఇండెక్స్ మీకు ఆల్రెడీ చూపించాను కదా. సో మొత్తం ఇది ఎన్ని పేజీలు ఉంటుంది మీకు? సో సెవెన్ హండ్రెడ్ పేజెస్ ఉంది ఇది. సో మొత్తం ఇది అంటే విత్ ప్రాక్టీస్ పేపర్స్తో పాటు తర్వాత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్తో పాటు మొత్తం సిలబస్ సంబంధించి. దాని తర్వాత ఈ బుక్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇది ఆఫీస్ సబార్డినేట్ ప్రాసెస్ సర్వర్కి సంబంధించి కూడా దీంట్లో కూడా సిలబస్ అదే విధంగా ఉంటుంది. సో ఇంకా ఇది దీని యొక్క స్టాండర్డ్ ఇంకా తక్కువ, అంటే ఆఫీస్ సబార్డినేట్ తర్వాత ప్రాసెస్ సర్వర్ అనేది ఆ క్యాడర్ అనేది ఇంకా ఆ సర్వీస్ని బట్టి ఆ క్వశ్చన్స్ యొక్క స్థాయి కూడా దాని తగ్గట్టే ఉంటుంది. సో మీరు ఆ ప్రిపరేషన్ కూడా ఆ స్థాయిలోనే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఆ ఎగ్జామ్ని బట్టి మన ప్రిపరేషన్ అనేది ఉండాలి. ఈ ఉద్యోగాలకి ఇప్పుడు ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలకి మీరు గ్రూప్ టూ స్థాయిలో గ్రూప్ త్రీ స్థాయిలో చదవాల్సిన అవసరం లేదు. మీరు ఇట్లా ఏవైతే బేసిక్ క్వశ్చన్స్ ఉంటాయో, ఫండమెంటల్ క్వశ్చన్స్ ఉంటాయో అండ్ ఫ్యాక్చువల్ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయో వాటి చదవాలి. మీరు దాంతోపాటు ఎగ్జామ్ అయ్యేంత వరకు అట్లీస్ట్ పేపర్ రీడింగ్ చేస్తూనే ఉండండి. పేపర్లో వచ్చే కొన్ని కాంటెంపరీ ఇష్యూస్ను కూడా క్వశ్చన్స్లో కవర్ చేస్తారు. అవి మనం పొలిటికల్ అయినా కానివ్వండి, మీరు పొలిటికల్ కానివ్వండి, కేసులకు సంబంధించి కానివ్వండి, హైకోర్టు కేసులు కానివ్వండి, సుప్రీంకోర్టు కేసులు కానివ్వండి, పొలిటికల్ కానివ్వండి, కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రులు కానివ్వండి, రీ రీసెంట్గా జరిగిన ఎన్నికల గురించి కానీ, సో ఇలా అన్నిటి గురించి కూడా క్వశ్చన్స్ అడుగుతుంటారు. ఫ్యాక్చువల్ బేస్డ్ జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన క్వశ్చన్సే ఎక్కువ అడుగుతారు. సో ఈ బుక్ కూడా ప్రిపరేషన్ ఆ విధంగానే ఉంది. సో అందుకనే నేను ఈ గతంలో కూడా ఈ బుక్కే రెఫర్ చేశాను. సో ఇప్పుడు కూడా ఈ బుక్ మళ్ళీ అప్డేట్ చేశారు, అంటే కాంటెంపరీ ఇష్యూస్ని మళ్ళీ అప్డేట్ చేస్తూ మళ్ళీ సేమ్ సిలబస్ తోటి మళ్ళీ బుక్ రిలీజ్ చేశారు. సో ఇది ఇది వచ్చేసి ఇది four fort four ninety rupees ఉంది ఎంఆర్పి. ఇది ఎంఆర్పి మాత్రమే, డిస్కౌంట్లు ఉంటాయి. సో ఇక్కడ మీకు ఇది ఫోన్ నెంబర్ ఇస్తున్నాను చూడండి వీళ్ళది. నేను ఇది వీళ్ళకి ఫోన్ చేశాను నేను, ఇది కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందని చెప్పారు. ఈ కొరియర్ ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు ఆల్ ఓవర్ ఎక్కడైనా తెలంగాణ, ఏపీ ఎక్కడైనా కూడా వీళ్ళు కొరియర్ ఫెసిలిటీ ఇస్తారు. చేసి కూడా ఆర్డర్ పెట్టొచ్చు, లేదంటే మీకు ఎక్కడైనా దొరుకుతాయి GBK publication books. మీకు ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కూడా ఏ బుక్ షాప్లోనైనా దొరుకుతాయి మీకు.
ఈ అన్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్లలో, అన్ని ప్రధానమైన బుక్ షాప్లలో కూడా దొరుకుతాయి. మీరు ఇది ఒక్క బుక్ చదివితే చాలు. సో నేను చెప్పే ప్రధాన ఏంటంటే, ఇంకా నేను మొత్తం బుక్ అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఈ ఈ ఒక్క పుస్తకాలు చదివితే చాలు. మీరు ఎక్కువ బుక్స్ చదివి టైం వేస్ట్ చేసుకోకండి. మీరు ఖచ్చితంగా ఏదో తెలంగాణ హైకోర్టు ఈ ఇప్పుడు పడ్డ నోటిఫికేషన్లో ఏదో ఒక జాబ్ కొట్టాలి, మీరు అప్లై చేసి ఉన్నాము, టైం తక్కువ ఉంది, సో అప్పటి వరకు అయిపోతుంది అని టెన్షన్ లేదు. ఈ బుక్ తీసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ అంతా కవర్ అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ మంచి స్కోర్ చేయగలుగుతారు మీరు. దీంతోపాటు డైలీ పేపర్ రీడింగ్ అనేది యాజ్ యూజువల్గా పేపర్ ఏదో ఒక పేపర్ని చదువుతూ ఉండండి. మన డైలీ మన Telegram ఫాలో అయినా సరిపోతుంది మీకు. దేంట్లో మీకు కరెంట్ అఫైర్స్కి సంబంధించిన డైలీ అప్డేట్స్ అన్నీ మీకు Telegram నుంచి ఇస్తుంటాను కాబట్టి, ఇంకా మన Telegram ఎవరైనా జాయిన్ కాకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాంట్లో జాయిన్ అవ్వండి. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఈ వీడియోకి సంబంధించిన అంశాలు. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. జై హింద్.